చూసారా, ఇంత ఆకు కోసేసాను. ఇదిగోండి, ఇదంతా తీసేసి మళ్ళీ కంపోస్ట్లో వేసేస్తానన్నమాట. ఇదంతా వేసి మళ్ళీ మనం విత్తనాలు చల్లుకోవచ్చు. ఈ మైక్రోగ్రీన్స్ ట్వంటీ గ్రామ్సే ప్రతిరోజు తినాలంటండి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ట్వంటీ గ్రామ్స్ కంటే ఎక్కువ తినకూడదంట. మైక్రోగ్రీన్స్ మనం వాడుకుంటుంటాము కదా, రోజుకొక రకము, రకరకాలుగా ఒక నాలుగైదు రకాలు వేసుకుంటుంటాం కాబట్టి ప్రతిరోజు ఒక ట్వంటీ గ్రామ్స్ బ్రెడ్లో పెట్టుకొని కానీ, మనం కూరల్లో కానీ సలాడ్స్లో కానీ ఏ విధంగా వాడినా ప్రతి ఫర్ డే ట్వంటీ గ్రామ్సే మాత్రమే తీసుకోవాలి అని చెప్తున్నారు. అదొకటి చూసుకోండి, ఓకేనా? ఇవి చూసారా, ఫ్లాక్స్, అవిసె గింజలండి, అవిసె గింజల సీడ్స్. ఉలవల హార్వెస్ట్ తర్వాత మళ్ళీ ఇవి కంటిన్యూగా వేసానమాట. అదిగోండి, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఆవాలు, ఆవాలు చూసారు ఎంత బాగా వచ్చినాయో. ఇంకా టూ డేస్ ముందైనా కోసుకోవచ్చు. నేను అలా ఇంకొక ఆకు వచ్చేటట్లుగా ఉంచాను చూడండి ఆవాలు. తర్వాత ఇవి చూసారా, మెంతులు, మెంతులు కూడా ఇంకొక ఆకు వచ్చేసింది అనమాట. దీంట్లోనే చిక్కుడు గింజలు కూడా మొలిచినాయి. ఇలా మనం సింపుల్గా సూక్ష్మ పోషకాలు ఇలాంటివి ఈజీగా వన్ వీక్లో కోసేసుకోవచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్న బాల్కనీలలో, గోడల్లో, చిన్న చిన్న టబ్స్లో చూసారు, ఇది చిన్న పాడైపోయిన బుట్ట, తర్వాత ఈ చిన్న ప్లాస్టిక్ డబ్బా, ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో వెడల్పుగా ఉందని వీటిలో వేస్తున్నానండి. అదిగోండి, ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేయబోతున్నాను. హార్వెస్ట్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ చూసారా తోటకూర ఎలా వేసాను. ఈ దానిమ్మ మొక్క, ఈ దానిమ్మ మొక్కలో తోటకూర వేసాను చూడండి. జస్ట్ విత్తనాలు చల్లితే ఎన్ని మొక్కలు వచ్చినాయి. ఇట్లా కుండీల చుట్టూ కూడా మనం ఇలాంటి విత్తనాలు చక్కగా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి తీసేసిన తర్వాత ఏం వేస్తాననేది చూపిస్తాను. ఇంకా అన్నీ మనం అలసందలు వేసుకోవచ్చు. ఇంతకుముందు చూపించాను కదా, పెసలు, మినుములు, రకరకాలు మనకి గింజలు అందుబాటులో ఉంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ పెసలు వేసాను.
పెద్ద టబ్బు నిండా కిందంతా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయిపోయిందండి. కిచెన్ వేస్ట్ అయిపోయిన తర్వాత కింద పోసి మొత్తం నేను కలిపేసి టూ డేస్ నీడలో అలా ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చేసినాయి చూసారా. మూడో రోజుకే పెసలు. త్రీ డేస్ అండి ఇది వేసి, ఒక రో వన్ డే నానబెట్టి వేసాను. ఇదంతా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. పెసలతోటి సూక్ష్మ పోషకాలు ఆకుకూరగా కూడా మనం వాడుకోవచ్చు. ఈ చిక్కుడు మలిచినాయి చూడండి. ఈ వీటికి హోల్స్ లేవు చూడండి. హోల్స్ లేకుండా నేను వేస్తున్నాను. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను చూడండి. హోల్స్ అవసరం లేకుండా అనమాట. హోల్స్ వేస్తే గోడలు పాడవుతాయి, ఇంతకుముందు చెప్పాను కదా వీడియోస్లో. అందుకని నేను ఇవన్నీ ఆకుకూరలన్నీ నేను హోల్స్ పెట్టకుండానే వేస్తున్నానండి. అసలు అవసరం లేదు. చూసారు ఎంత బాగా పెరుగుతుందో. దీనికి కొంచెం పైన కోకోపీట్ చల్లాను. పైన ఫ్రీగా సీడ్స్ ఈజీగా పైకి వచ్చేస్తాయి అన్నమాట. మన కిచెన్ కంపోస్ట్ వేసినా నో ప్రాబ్లం, అది మట్టి కూడా గుల్లగా ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఇంత చిన్న చిన్న టబ్బులు వేస్తే ఒక ఒకసారి పప్పులోకి వచ్చేస్తుంది ఈ మెంతి కూర వేసుకోవాలనుకునే వాళ్ళు. లేకపోతే నేను చెప్తుంటాను కదా అలా. తర్వాత బీరకాయ కూరల్లో బీరకాయ కూరల్లో వేసుకోవచ్చు. ఓకేనా, ఇది పక్కన పెడదాం. ఇదంతా కట్ చేసి చూపిస్తాను. తర్వాత ఇదిగోండి ఫ్లాక్స్ సీడ్స్. ఒక్క ఆకు వచ్చినప్పుడు కూడా మనం తీసుకోవచ్చు. నేను ఇలా ఉంచాను చూడండి, కొంచెం ఇంకొక రెండు ఆకులు వచ్చినాయి. రూట్స్ బలంగా వెళ్ళిపోయినాయి. ఏంటంటే కిచెన్ వేస్ట్ వలన. కిచెన్ వేస్ట్ చాలా బలంగా ఉంటుందని చెప్తుంటాను కదా. ఇంత చిన్న చిన్న వాటిల్లో కొంచెం ఇసుక యాడ్ చేసేసాను అంతేనండి. వేపపిండి ఏమీ కూడా అవసరం లేదు, మళ్ళీ మనం తీసేసుకుంటూ ఉంటాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఒట్టి కొంచెం ఇసుక, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంతే. దాంట్లో మట్టిగా యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి మట్టి కూడా కలపలేదు. ఓకేనా, ఇది నెక్స్ట్ హార్వెస్ట్ చేసి చూపిస్తాను.
ఇది ఒక చే పాడైపోయిన బుట్ట, దీంట్లో ఆవాలు జల్లితే కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి అన్నమాట. ఇది ఇంతేనండి. ఇలా పీకేసుకొని మనం కొత్తిమీర కొత్తిమీరలాగా వాడుకోవచ్చు అన్ని కూరల్లో. ఇది కొంచెం డ్రై అయింది చూసారా, కొత్తిమీరలాగా వాడేసుకోవచ్చు దీన్ని. ఇది ఆవకూర చెప్తూ ఉంటాను కదా నేను, మనం తక్కువేనండి వాడటం. నార్త్ ఇండియన్స్ బాగా వాడతారు ఆవకూరని. ఇప్పుడు మనం కూడా అన్ని కూరల్లో వేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పెసలు వేశాను. ఫోర్ ఇంచెస్ టబ్బు, పెద్ద టబ్బు కొంచెం. ఇదంతా పెసల కూర అండి. ఎంత బాగా వచ్చిందో చూసారా, వన్ వీక్లో ఎంత బాగా వచ్చేసింది. ఇప్పుడు హార్వెస్ట్ చేయాలి. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేద్దాం. ఇట్లా మైక్రో గ్రీన్స్ మనం చక్కగా వేసుకోవచ్చండి. ఓకేనా, కట్ చేసి చూపిస్తాను. తర్వాత మళ్ళీ ఇక్కడ ఉలవలు వేసాను. ఈ రెండిట్లో ఉలవలు వేసానండి. కట్ చేసేసాను కదా ఉలవలు ఇవన్నీ. మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇది కట్ చేసి దీంట్లో నెక్స్ట్ శనగలు వేస్తాను. శనగలు నానబెట్టాను. అట్లా కంటిన్యూగా మనం ఏ ఒకటి ఇలాంటివి వేసుకుంటే సన్ఫ్లవర్ గింజలు వేసుకోవచ్చు, తర్వాత ముల్లంగి గింజలు వేసుకోవచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ చూపించాను కదా, ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవచ్చు. అన్ని రకాలు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంతే, కొంచెం చివరి దాకా కట్ చేసేస్తే నేను దీంట్లో ఎక్కువగా కోకోపీట్ వాడానండి. రెండించులు మన కిచెన్ వేస్ట్ కంపోస్టు మట్టి కలిపింది. తర్వాత రెండించులు నేను కోకోపీట్ వాడాను అనమాట. లైట్ వెయిట్ కోసం తొందరగా సీడ్స్ బాగా వస్తాయి అన్నమాట. ఈ మైక్రో గ్రీన్స్కి మాత్రమే నేను కోకోపీట్ వాడుతున్నాను. ఇక నేను చెప్పాను కదా, మన గార్డెన్లో ఎక్కడా నేను కోకోపీటే వాడను అనమాట, ఇసుక వాడతా. ఆ ప్లేస్లో మనం మట్టిలో కలుపుకోవాలి, కొంచెం జిగురు వస్తుంది మట్టి అనుకుంటే మనం ఇసుక ఇసుక వాడతానండి నేను ఎక్కువ. ఇప్పుడు ఈ మైక్రో గ్రీన్స్కి మాత్రం కోకోపీట్ వాడుతున్నాను. ఇదిగోండి ఒక రెండించులు. ఏంటంటే మనం పీకటానికి కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత మనం సీడ్స్ వేసిన తర్వాత చాలా ఫాస్ట్గా పైకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం మట్టిలో అయితే అవి బందీగా వస్తాయి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది లూజ్గా ఉంటుంది కదా, కోకోపీట్ వాడుతున్నాను అనమాట. చూశారు కదా, ఇంత ఈజీగా మనం అపార్ట్మెంట్స్లో చక్కగా ఈ మైక్రోగ్రీన్స్ పెంచుకోవచ్చండి. నేను ఎక్కువ అపార్ట్మెంట్స్ వాళ్ళ గురించే ఈ మైక్రోగ్రీన్స్ ఆకుకూరలు చూపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ప్లేస్ ఉండదు, ప్లేస్ తక్కువ ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న గోడలు ఉంటాయి, పిట్ట గోడలు చెప్పాను కదా, చిన్న బాల్కనీలు చిన్న పిట్ట గోడలు ఉంటాయి కాబట్టి వాటి మీదే అలా ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. తర్వాత హోల్స్ హోల్స్ లేవండి. హోల్స్ లేకుండా మనం మైక్రోగ్రీన్స్ ఆకుకూరలు పెంచుకోవచ్చు. టబ్బులకి వేటికి హోల్స్ లేవు, హోల్స్ పెట్టక్కర్లేదు మనకి రూట్స్, ఎందుకంటే కిందకి ఎక్కువగా పోవన్నమాట. మనం కొంచెం వాటర్ తక్కువ చల్లుకుంటే సరిపోద్ది అని చెప్పాను కదా. ఈ మైక్రోగ్రీన్స్ మనం రూటు ఒక నాలుగించులు అలా కిందకి వెళ్ళేసరికి మనం తీసేస్తూ ఉంటాం కాబట్టి వన్ వీక్లోనే మనం హార్వెస్ట్ చేస్తాము కాబట్టి వీటికి హోల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇక నీళ్లు కింద పడతాయి, ఎక్కువగా పోసామనే ప్రాబ్లం ఉండదన్నమాట. కొంచెం ఎక్కువగా జల్లేనుకో చల్ ఇట్లా హోల్స్ పెట్టి ఒక డబ్బాకి స్ప్రే చేసుకోవటమే చాలు అన్నమాట వీటికి. చాలా ఈ పెసలు పెసలు ఆకు అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మనం కొత్తిమీర ప్లేస్లో వాడుకోవచ్చు, సలాడ్స్లో వేసుకొని తినొచ్చు, బ్రెడ్లో పెట్టుకొని తినొచ్చు. ఎలా వీలైతే అలా మనం ఈ మైక్రోగ్రీన్స్ యూజ్ చేసుకోవచ్చు.